నెల్లూరు జిల్లా రేగడిచెలిక ఎన్ఎస్ఆర్ గిరిజన కాలనీలో ఓ పాఠశాల మరుగుదొడ్లను, చెట్లను అక్రమంగా సర్పంచ్ కూల్చివేశారని, దీనిపై ఫిర్యాదు చేసినా అధికారులు ఎందుకు పోలీసు కేసు నమోదు చేయలేదని టీడీపీ నేతలు ప్రశ్నిస్తున్నారు. చెముకల వెంకయ్య ఆధ్వర్యంలో ఇక్కడ అధికారులను కలిశారు. తాము లోకాయుక్తకు వెళ్లిన ప్రయోజనం లేకుండా పోయిందని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దీనిపై దృష్టి సారించాలని, ఇంకా వైసీపీ గాలి పోకుండా అనేక మంది అధికారులు ఉన్నారని, సర్పంచ్ వైసీపీ సర్పంచ్ అయితే ఎందుకు ఆయనపై కేసు నమోదు చేయలేదో సమాధానం చెప్పాలని వారు ప్రశ్నిస్తున్నారు.
రోడ్ల మధ్యలో ఉండే ఈ మ్యాప్ ప్రకారం ఈ నాలుగు రోడ్ల మధ్యలో ఉండేది ఈ మ్యాప్ ప్రకారం స్కూల్.
పోయి ఇదంతా
వీళ్ళకి మేము ఎతకం సరిపోయింది, లేకపోతే రాసి ఇచ్చేసాం, ఓపెన్గా రాసి ఇచ్చేవాళ్ళం.
సార్, మేము ఇన్ని రోజులు కాపాడగలిగాం కాబట్టి స్థలం అంతా ఉంది సార్.
అన్నా దాన్ని పట్టుకో, కాగితం పట్టుకో.
ఆయన నాకు పరిచయం.
పెద్ద కాదు సార్ ఆయన.
నేను విడవలూరు చదివాను.
ఆయన
విడవలూరు ఉంటుంది కదా.
చైతన్య కూడా సార్.
ఏమే చూడు, ఆ పాప చక్కగా ఎంత నీట్గా ఉంది చూడు. రేపటి నుంచి అందరు కూడా యూనిఫామ్ వేసుకురావాలి మీరు. ఎలా చదువుతున్నారు? టేబుల్
ఈ మరుగుదొడ్డిది కూడా సార్, దీని కాదిస్తే చెప్పారు
రాశాను రాశాను రాశాను.
డేట్ వేసి
డేట్ అంటే
వేసేసారు. మ్యాప్లో ఉన్నా కూడా ఇంకా కడతాం తుఫాన్ బిల్డింగ్ అని.
రైతులు భూమి కూడా సంబంధం కాదు అది. దాన్ని కూడా అబ్జెక్ట్ ఇస్తే పక్కన ఇస్తే మళ్ళీ వేరే వాటిని తెచ్చేసారు. వాటర్ ఎటుపోవాలి చెప్పండి, ఆడపిల్లకి ఎటుపోతారు చెప్పండి. ఆ విషయం ఎంఈ గారు, DO గారు కంప్లైంట్ చేశారు సార్, కలెక్టర్ గారు కంప్లైంట్ చేశారు ఆ విషయం మీద.
ఇది సార్ మ్యాప్లో ఇది ఓపెన్.
ఎన్ఎస్ఆర్జీసీ కాలనీలో ఒక కంప్లైంట్ వచ్చింది. ఇక్కడ మరుగుదొడ్లు, మంచినీటి ట్యాంకు, అదేవిధంగా పాఠశాలలో కొన్ని చెట్లు కొట్టేశారనేది కంప్లైంట్. దీని విషయంపై గౌరవ DO గారు ఎంక్వైరీ చేసి రిపోర్ట్, డీటెయిల్ రిపోర్ట్ సబ్మిట్ చేయమని తెలియజేయడం జరిగింది. ఆ ప్రకారంగా అందరు కూడా ఎంఈఓలకి, ఇక్కడ కంప్లైంట్దారుడికి, గతంలో ఎవరైతే చేశారో వాళ్ళని అందరు పిలిపించడం జరిగింది. వాళ్ళకి క్వశ్చనీర్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ కాడి నుంచి డీటెయిల్ రిపోర్టు అలాంగ్ విత్ ఆధారాలతో తీసుకొని గౌరవ DO గారికి డీటెయిల్ రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది సార్.
చిలక పంచాయతీలోని ఎన్ఎస్ఆర్ గిరిజన కాలనీలో ఎంపీపీ స్కూల్ ఉంది. ఆ స్కూల్కి సంబంధించిన స్థలాన్ని ఇక్కడ ఉన్న గిరిజన వాసులకి ఇళ్ల స్థలం ఇచ్చుటకు మా ప్రెసిడెంట్ గారైనటువంటి నల్లావు శ్రీనివాసులు కలిసి వితౌట్ ఇంటిమేషన్ తోటి దసరా సెలవుల్లో స్కూలుకు సంబంధించిన చెట్లు కానీ, అట్లాగనే మరుగుదొడ్లు కానీ, అట్లా వాటర్ ట్యాంక్ అని పగలగొట్టేసి ఎటువంటి ఏం లేకుండా అంతా క్లీన్ క్లీన్తో పిల్లలు వచ్చేటానికి చేస్తున్నారు.
ఆ, ఆ, వస్తున్నారు, అయిపోయి వెళ్ళిపోయారు. ఆ,
పిల్లలు మళ్ళీ స్కూల్ తెరిచేటానికి కనీస కనీస తాగునీటి కానీ మరుగుదొడ్లు కానీ కల్పించలేదు. దాని గురించి డిఓ గారితో మాట్లాడినాము, అలాగే ఒక అర్జీ ఇచ్చినాము, అట్లా కలెక్టర్తో కలిసి ఒక అర్జీ ఇచ్చినాము, అట్లా ఎంఈఓ గారితో కలిసి ఒక అర్జీ ఇచ్చినాము. వాళ్ళు ఎటువంటి దాన్ని చర్య తీసుకోలేదు. తర్వాత వంటగది ఒకటి పక్కన ఉంటే చిన్నపిల్లల చేత ఒక దాంట్లో టాయిలెట్ పోపిస్తుంటే దాని మీద కూడా ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. అర్జీ ఇచ్చిన తర్వాత కూడా దాని ఎటువంటి స్పందన లేదు. తర్వాత కలెక్టర్ గారిని గట్టిగా మళ్ళీ పలుమార్లు తిరగగా స్కూల్ కానిచ్చి ఒక రెండు టాయిలెట్ కట్టడం జరిగింది. ఆ టాయిలెట్ కూడా కనీసం డ్రైనేజ్ కానీ, ప్లస్ వాటర్ ఇప్పుడు తాగేది వాటర్ కానీ, ప్లస్ వాటర్ డ్రైనేజ్ వాటర్ పోయేదానికి ఎటువంటి మార్గం లేకుండా స్మెల్ అక్కడే ఉండి స్కూల్ ప్రిన్సిపాల్ ప్లస్ పిల్లలు కూడా దుర్వాసనతో ఇబ్బంది పడుతున్నారు. దాని మీద కూడా కొంచెం కంప్లైంట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈరోజు వచ్చేసి దానికి సంబంధించిన పై అధికారులు వచ్చి మొత్తం ఎంక్వైరీ చేయడం జరిగింది. సో మాకు జరిగిన విషయాన్ని మొత్తాన్ని ఇలా ఈ విధంగా జరిగింది అని చెప్పి చెప్పాము. ఈ స్కూలు స్థలాన్ని మొత్తం కూడా పిల్లల స్థలానికి ఇచ్చుటకు ప్రయత్నిస్తుండగా మేము హైకోర్టులో దాఖలు చేసినాము. స్కూల్ సంబంధించిన స్థలము ఇది ఎటువంటి హైకోర్టులో ఎటువంటి ఎటువంటి కూడా ఈ స్థలాన్ని ఎవరికి ఇవ్వకూడదు, స్కూల్ స్థలం స్థలమే ఉండాలి, ఈ సంవత్సరం తరతరాలు కూడా ఈ స్థలం ఉండాలి, ఎటువంటి కొత్త కొత్త అయినా బిల్డింగ్లు కానీ ఎస్టాబ్లిష్మెంట్ స్థలం పోతే దొరకదని చెప్పేసి ఇక్కడున్న గ్రా ఎన్ఎస్ఆర్ గిరిజన కాలేజీలు కానీ అట్లా గ్రామ నాయకులు అందరూ కలిసి కోర్టులు వేయడం జరిగింది.
హైకోర్టు కాదు ఇది.
దాని తర్వాత ఇలా దాన్ని ఎట్లా కాపాడుకుంటూ వచ్చాము. ఇప్పుడు వచ్చిన అధికారులు కూడా ఏ విధంగా జరిగిందో మొత్తం వివరించి చెప్పినాము. వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకుంటారో వాళ్ళ వాళ్ళ విజ్ఞప్తికి వదిలేసాము.